ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమునకు బట్టి ప్రభా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాదో నిన్నటి దినము నీ కుమారుడు అయ్యా, మా సహోదరులు అయ్యా పైడిరాజు గారిని ఈ లోకం నుండి మీరు పిలుచుకున్నారు ప్రభా. ఆయనకున్నటువంటి నాయన అయ్యా భార్య బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి, ఆదరించండి ప్రభా. అయ్యా భర్త లేని లోటును అయ్యా మీరే నాయన మీ కుమార్తెకు మీరు తీర్చండి. తండ్రి లేని లోటును కుమారులకు నాయన మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఆయనను ప్రేమించినటువంటి రక్త సంబంధికులు, బంధువులందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఆయన మరణం ద్వారా ఎంతో మంది సందేశాన్ని అందించారు, నీ మాటలు ప్రకటించారు. ఆ మాటలు నాయనా అయ్యా ఇంకా నాయనా నిన్ను నమ్మే వారికి నాయనా అయ్యా నేను రక్షణ లేని వారికి ఆ మాటలు అయ్యా వినిపించారు కనుక ప్రభా, వారు కూడా విని రక్షణ పొంది మారు మనస్సు పొంది పైడిరాజు గారు ఏ మార్గం అనుసరించి మీ సన్నిధికి చేరారు, ఆ విధముగా నాయన అయ్యా అనేకులు కూడా మీ మాటలు విని ప్రభా రక్షణ లేని వారు కూడా రక్షణ పొంది ఆ మార్గం అనుసరించి నడవడానికి ప్రభా అయ్యా ఈ మరణము ఒక సందేశం నాయన, చక్కటి సందేశాన్ని ఇచ్చింది ప్రభా. ఆయన మరణము ద్వారా అనేకులు మార్పులోనికి రావడానికి ప్రభా అయ్యా మీరు కృప చూపించమని ఈ భూస్థాపన కార్యక్రమం అంతా మీకు మహిమకరముగా జరిగించుకోనండి నాయన. అయ్యా నాయన మీకు అయ్యా నాయన క్రమముగా మర్యాదగా జరగడానికి దైవ సేవకుల ద్వారా కార్యక్రమం అంతా కూడా నాయన మీరే అధ్యక్షత వహించి నడిపించి మీ నామమునకు మీరు మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మీ చేతులతో మట్టి తీసుకోండి. ఆ కింద దించిన తర్వాత మరలా ప్రార్థించిన తర్వాత మీరు వేసి దైవ ఆశీర్వాదాలతో వెళ్ళాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
మీరు అవతలకి వెళ్ళండి. అవతలకి వెళ్ళండి.
అలాగే ఇలాగ
మీకు ముందుకు తీసుకోండి, వెనక్కి వెనక్కి తీసుకోండి. జాగ్రత్త నాన్న. జాగ్రత్త నాన్న. జాగ్రత్త.
Okay, okay.
మొదలు అది. అవునా? అది. సరిపోయింది. కాలు తీసేయండి.
ఓకే.
తీసుకోవచ్చు, తీసుకోవచ్చు.
ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం, తలవంచండి.
ప్రార్థన చేసిన తర్వాత.
మహిమ సింహాసనం మీద అధ్యక్షుడైన పరమ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా.